చర్ల మండల కేంద్రంలో ఉన్నటువంటి మేజర్ గ్రామ పంచాయతీకి రెగ్యులర్ కార్యదర్శిని నియమించాలని CPIML mass line Prajapantha పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో రెగ్యులర్ కార్యదర్శి గారు ఉండేవారు. ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇన్ఛార్జి వ్యవస్థ కొనసాగుతా ఉంది. రెగ్యులర్ కార్యదర్శి గారు ఉన్నప్పుడే పని అత్యంత అధికమైనటువంటి పని ఇక్కడ ఉండేది. ఎంత పని చేసినప్పటికీ కూడా ఎక్కడో ఒక్కడ పని అవనటువంటి పరిస్థితి చర్ల మండల కేంద్రంలో ఉండేది. అట్లా రెగ్యులర్ గా ఉన్నప్పుడే కానటువంటి పని ఇన్ఛార్జి పరిపాలనలో కాదు అనేది మాకు అభిప్రాయం ఉంది. కాబట్టి చర్ల ప్రాంతం ఇప్పుడు వర్షాకాలం వస్తా ఉంది, సీజనల్ వ్యాధులు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటది. నిరంతరం గ్రామ పంచాయతీ మొత్తం పరిశుభ్రంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దానితో పాటు పరిపాలనకు సంబంధించినటువంటి కూడా ఆ అవసరాలు ప్రజలకి అందించాల్సినటువంటి, అందుబాటులో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్రెడీ ఇంకొక పంచాయతీలో ఇన్ఛార్జి అక్కడ బాధ్యతలు నిర్వహిస్తూ ఇక్కడ ఇన్ఛార్జి చేస్తూ ఈ పని మొత్తాన్ని కదిలించాలంటే అయ్యే పని కాదు. మండలంలోనే అత్యంత పెద్ద పంచాయతీగా చర్ల మేజర్ గ్రామ పంచాయతీ ఉంది. కాబట్టి ప్రజలు, ఆ అధికారులు ప్రజల యొక్క అవసరాలని, వాళ్ళ యొక్క ఆరోగ్యాలని దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా చర్ల గ్రామ పంచాయతీకి రెగ్యులర్ కార్యదర్శి నియమించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.